Telangana రాష్ట్రం స్వచ్ఛశ్యామలంగా ఉండాలని స్వచ్ఛదనం పచ్చదనం యొక్క శ్రీకారం చుట్టారు. మనం warangal జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి konda surekha గారు. తనతో తనతో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమానికి అంటే ఏది ప్రజలకు ఏ విధంగా పిలిపిస్తున్నారు మేడం?
స్వచ్ఛదనం పచ్చదనం అనేది మనం మన కోసం చేసుకునేటువంటి కార్యక్రమం, మన సొసైటీ కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు తరాల కోసం చేసుకునే కార్యక్రమం. ఎందుకంటే దాదాపుగా మన వాతావరణం అంతా కూడా కాలుష్యంతో నిండిపోయింది. దానివల్ల కరోనా తర్వాత పోస్ట్ కరోనాలో ఎక్కువగా జబ్బులు వచ్చి చిన్న చిన్న వయసు వాళ్ళు కూడా విత వింప విత వింత జబ్బులు వచ్చి చనిపోవడము, అనారోగ్యానికి కారణం అవడము, కిడ్నీస్ ఫెయిల్ అవ్వడము, లంగ్స్ ఫెయిల్ అవ్వడము, క్యాన్సర్స్ రావడము, హార్ట్ స్ట్రోక్ రావడం, ఇటువంటివి చాలా సహజ సాధారణంగా చనిపోతూ ఉన్నారు. దానివల్ల మనం ఏంటి అంటే స్వచ్ఛమైన గాలిని మనం పీల్చినప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. పచ్చదనం ఉన్నప్పుడు మన వాతావరణం కూడా కాలుష్యం ఉండకుండా స్వచ్ఛందంగా ఉంటుంది అనేటి ఒక కాన్సెప్ట్ తోటి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఐదు రోజుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఐదు రోజుల కాలంలో పట్టణాల్లో అదేవిధంగా పల్లెల్లో కూడా శుభ్రంగా పెట్టి మొత్తం అదే ఏదైతే ఉందో నీట్నెస్ మెయింటైన్ చేయడం కోసం, చెట్లను పెంచడం కోసం, మనం మనల్ని ఆరోగ్యం దిశగా నడిపించుకోవడం కోసం పెట్టడం జరిగింది. దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది కూడా పెద్ద పాత్ర ఉంది, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ది కూడా పెద్ద పాత్ర ఉంది. ప్లాస్టిక్ను, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కూడా నిషేధించాలి. చెట్లను వీలున్నన్ని చెట్లను మనం ఇళ్ళల్లో పెట్టుకోవాలి. మేము medicinal plantation, fruit plantation, flower plantation ఇటువంటి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాము. కోతులు గ్రామాల్లోకి రాకుండా, వచ్చిన గ్రామాల్లో ఉన్న కోతులు కూడా అడవిలోకి వెళ్ళే విధంగా, అడవిలో కోతులు బయటకు రాకుండా ఉండే విధంగా, ఈ విధంగా అన్నీ కూడా మేము అధికారులతోటి సమీక్షించి ఒక మంచి ప్రణాళికతోటి ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజుతోటి ఈ పచ్చదనం పరిశుభ్రత స్టార్ట్ అయింది. ఐదవ రోజు మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్ పిల్లలను అన్ని డిపార్ట్మెంట్స్ వాటి కూడా ఇన్వాల్వ్ చేసి పెద్ద ఎత్తున వన మహోత్సవ కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం.
కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆ పోర్టు సీట్ రంగారెడ్డి జిల్లాలో పోర్టు సీట్ అనేది ఒక కుంభకోణం అని ఆరోపిస్తున్నారు. అంటే దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నోటికొచ్చింది మాట్లాడొచ్చండి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడతారు, అధికారం పోయినాక ఒకలాగా మాట్లాడతారు. పదేళ్ళ మోడీ పరిపాలనలో ఏం జరిగినాయి అనేది కూడా మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఏం జరగకముందే ఏదో భూతద్దంలో పెట్టి చూపించి కేటీఆర్ కానీ ఇటు BJP వాళ్ళు కానీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము వచ్చి పది నెలలు కూడా కాలేదు. మేము చేసేది ఏది కూడా అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే చూస్తున్నాం కానీ మేము అవినీతిని దృష్టిలో పెట్టుకొని ఏది కూడా చూడట్లేదు. గతంలో చేసిన అవినీతిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నమే మేము చేస్తాం కానీ ప్రజల కోసం revanth reddy గారు రాత్రి పగలు కష్టపడతా ఉన్నారు. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈరోజు ఇన్ టైంలో జీతాలు ఇవ్వడం కానీ, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడం కానీ, రైతు భరోసా ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు. అవి చూసి ఓర్వలేక ఈరోజు ఇక్కడ BJP ప్రభుత్వాన్ని నిలబెట్టుకుందాము, Congress ప్రభుత్వాన్ని పడగొట్టి అనేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఈరోజు మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. అవన్నీ కూడా ఒట్టి మాటలే, దాంట్లో ఎక్కడ ఎటువంటి ఆధారాలు కానీ అవినీతి కానీ లేదు.
మేడం, గత ప్రభుత్వం జిల్లాలను విభజించింది అంటే ఒక ప్రణాళికబద్ధంగా లేదు అని అనేక ఆరోపణలు ఉన్నాయి. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా అదే చెప్పారు. warangal జిల్లాను ఆరు ముక్కలు చేశారు. warangal హన్మకొండ జిల్లాను ఒకే జిల్లాగా చేయాలన్న ఆలోచనతోటి మేధావులు అందరూ ఒక సదస్సు నిర్వహించారు. అంటే దీని మీద మీ స్పందన ఏంటి?
అది మరి వాళ్ళు ఉన్నప్పుడు చేయాల్సింది కదా, వాళ్ళు పోయినాక మా గవర్నమెంట్ వచ్చినాక పెట్టడం అనేది కావాలని రాజకీయ కోణంలో పెట్టినటువంటి సదస్సు. ఏది ఏమైనా కూడా మన ముఖ్యమంత్రి గారు కుదించాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. దానికి కూడా కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, ఒపీనియన్స్ మేధావులతో అందరితో కూర్చున్నాక, నోటిఫై చేసినాక, అన్నీ చేసినాకనే ఒక ప్రణాళికాబద్ధంతో చేస్తారు. అది ఏం చేస్తారనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కానీ ఎవరైతే మా మీద విమర్శలు చేస్తా ఉన్నారో అవన్నీ కూడా కావాలని రాజకీయ విమర్శలుగానే చేస్తూ ఉన్నారు, కానీ ఆ నిజాలేవి కావు.
Telangana రాష్ట్రం పచ్చదనంగా ఉండాలనే ఆలోచనతోటి ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆ ఫోర్త్ సిటీ అనేది ఆ బండి సంజయ్ చేసిన ఆరోపణలు ఖండిస్తుంది. ఖచ్చితంగా ఇది Congress ప్రభుత్వం పేదల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే కృషి చేస్తుంది. ఆ Congress ప్రభుత్వం జిల్లాలను ఆ కుదించే దిశగా ఆ యొక్క ఒక కమిటీ వేసుకొని cm revanth reddy ఆధ్వర్యంలో దానికి తగిన ఏర్పాట్లు చేసి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేసుకునేందుకు మాత్రం Congress ప్రభుత్వం ఉన్నదని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మోన్, Aadhan టీవీ, warangal.